నిర్మాణం చేసిన కాంట్రాక్ట్ అభినందిస్తాను. ఇప్పుడే కొంత డబ్బులు రాకుండా కూడా కాదు, మన స్పీకర్ గారి సపోర్ట్ తోటి పూర్తి చేసినందుకు కాంట్రాక్ట్ను అభినందిస్తా ఉన్నా. రెండవది, ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, నిన్న మొన్న జరిగిన సంఘటన చూస్తూ ఉన్నాం పేపర్లలో. కళ్ళు సేవించి అస్వస్థకు గురైన వాళ్ళు కొందరు చనిపోవడం జరిగింది. సరే, నంబర్ మీడియాలో ఎక్కువ తక్కువ వచ్చినా కొందరు చనిపోవడం చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది పరంపరగా వస్తూ ఉంది, గతం నుంచి కూడా వస్తూ ఉంది. చాలా సందర్భాల్లో చాలా సంఘటనలు జరిగినాయి. అయితే ఇది పునరావృతమయ్యే పరిస్థితి రావద్దు. ఏదో ఒక రోజున దీనికి ఇటువంటి సంఘటన జరగకుండా ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం లేవు, అవసరం ఉంది. దీనికి ప్రధానంగా వాస్తవంగా ఈ యొక్క ఈత చెట్లను పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పెంచాల్సిన అవసరం ఉంది. హైదరాబాదు నగరానికి సంబంధించి కూడా హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఈత చెట్లు పెంచే కార్యక్రమం చేసి ఆ చెట్లు గీసిన కళ్ళును హైదరాబాదుకు ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కళ్ళుతో పాటుగా నీర, దాంతోపాటుగా అంటే ఈత కళ్ళు, నీర, ఈత నీర, అట్లాగే తాటి కళ్ళు, బహుశా తాటి నీర కావచ్చు, అట్లాగే ఖర్జూర నీర కూడా ఉంటుంది. సో వీటిని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది, పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. దీనికి దీనికి సంబంధించి త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు సంప్రదించి ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని నిధులను కూడా కేటాయించే కార్యక్రమం చేసి ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ ప్రభుత్వ స్థలాలున్నాయో వాటిల్లో పెద్ద ఎత్తున ఈ చెట్లు పెంచే కార్యక్రమం, దాంతోపాటుగా ఎక్కడైతే కాలువల వెంట, గుట్టల వెంట, అట్లాగే చెరువు కట్టల కింద ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటే అక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క ఈత చెట్లు పెంచేటువంటి కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది.